నలంద విశ్వవిద్యాలయం మన భారతదేశంలో విద్యా విధానం ఎంతో గొప్ప స్థానంలో ఉండేది. దానికి కారణం నలంద విశ్వవిద్యాలయం. ఇరవై కి ఇరవై నాలుగు కిలోమీటర్ల విస్తీర్ణం, పదివేల మంది పిల్లలు, రెండు వేల మంది ఉపాధ్యాయులు ఉండేవారు. మగధ రాజైన కుమారగుప్తుడు దీనిని నిర్మించాడు. దానిని నలందా విహారం అని పిలిచేవారు. China, Korea, Japan, Turkey, Tibet, Persia, Indonesia, Sri Lanka మొదలైన దేశాల నుంచి విద్యార్థులు వచ్చి చదువుకునేవారు. నలంద బౌద్ధ విహారం, కానీ అన్ని మతాల వారికి ప్రవేశం ఉండేది. అక్కడ వేద వేదాంగాలు, వైద్య శాస్త్రం, గణిత శాస్త్రం, రసాయన శాస్త్రం, తత్వశాస్త్రం, రాజకీయము, యుద్ధము, లలిత కళలు మొదలైనవన్నీ అక్కడ నేర్పేవారు. ఇతర ప్రాంతాల నుంచి పండితులు వచ్చి అక్కడ వారి అనుమానాలు, సందేహాలు తీర్చుకొని వెళ్ళేవారు. మహా మేధావులైన ఆచార్య నాగార్జునుడు, ధర్మపాలుడు, వసుబంధు మొదలైన వారు అక్కడ అధ్యాపకులుగా ఉండేవారు. ఇక్కడ చదువుకోవడానికి వచ్చే విద్యార్థులను అక్కడ ద్వారము వద్ద కావిలి ఉండే బౌద్ధ భిక్షువులు ముందుగా పరీక్షించేవారు. వీరి దగ్గర గెలిచిన వారికే లోపలికి ప్రవేశం. ఎక్కువ భాగం వెనుదిరిగి వెళ్ళిపోయేవారు. అక్కడ ద్వారము వద్ద ఉన్న బౌద్ధ భిక్షువులు ఎంతటి పండితులో, ఇక చదువు చెప్పేవారు ఎలా ఉంటారో మనకు అర్థమవుతుంది. ఈ విద్యాలయంలో ప్రవేశం దొరికితే భోజనం, బట్టలు, వైద్యం, వసతి అన్నీ ఉచితం. అక్కడ పేద గొప్ప భేదం లేదు, అందరూ సమానం. ధనికులు, రాజులు విద్యాలయానికి సహాయపడేవారు. ఈ విద్యాలయంలో ధర్మగంజి ప్రాంగణంలో మూడు గ్రంథాలయాలు ఉండేవి. రత్నసాగర, రత్నోదధి, రత్నరంజిక. ఒక్కో దాంట్లో తొమ్మిది పెద్ద అంతస్తులు ఉండేవి. వీటిలో అనేక భాషల, శాస్త్రాల లక్షలాది తాళపత్ర గ్రంథాలు ఉండేవి. మొత్తం తొంభై లక్షల పుస్తకాలు ఉండేవని అనేవారు.
ఈ విశ్వవిద్యాలయంపై ఎన్నో దాడులు జరిగాయి. మొదట మధ్య ఆసియా నుండి మిహిరకుడి నాయకత్వంలో హునులు దండెత్తి వచ్చారు. మిహిరకుడిని సైన్యాన్ని గుప్త సైన్యం తిప్పికొట్టింది. ఆ దాడిలో విశ్వవిద్యాలయంలో కొంత భాగం దెబ్బతినింది. అప్పుడు గుప్తరాజైన నరసింహగుప్తుడు యుద్ధంలో దెబ్బతిన్న భాగాన్ని బాగు చేయించాడు. అంతేకాకుండా మరో ఎత్తైన పెద్ద ఆరామం కట్టించాడు. తరువాత ఏడవ శతాబ్దంలో గౌడదేశానికి చెందిన శశాంకుడు అనేవాడు నలందను నాశనం చేయాలనుకున్నాడు. అప్పుడు మగధరాజైన హర్షవర్ధనుడు శశాంకుడిని ఓడించి తరిమివేశాడు. విశ్వవిద్యాలయంలో ధ్వంసమైన భాగాలను బాగు చేయించాడు. ఈ విధంగా రెండు దాడుల నుంచి నలందకు ఎటువంటి హాని జరగలేదు. తరువాత పన్నెండవ శతాబ్దంలో బక్తియార్ ఖిల్జీ చేసిన విధ్వంసానికి బలయ్యింది. అందరినీ చంపి మొత్తం గ్రంథాలన్నీ తగలబెట్టేశాడు. బక్తియార్ ఖిల్జీ ఈ విధంగా చేయడానికి ఒక కథ చెబుతూ ఉంటారు. ఒకసారి ఖిల్జీ అనారోగ్యం వచ్చింది. అతని వైద్యులు ఎంత ప్రయత్నించినా బాగా బాగు చేయలేకపోయారు. ఒకరోజు ఒక మిత్రుడు ఒక సలహా ఇచ్చాడు. అదేమిటంటే, నలందలో వైద్య విభాగంలో ఉన్న రాహుల్ శ్రీభద్ర ఒక మంచి వైద్యుడు. అతను మీకు ఆరోగ్యం బాగు చేస్తాడు. అతడిని పిలిపించండి అన్నాడు. మన దేశంలోని గొప్ప వైద్యులకు రాని వైద్యం ఆ బౌద్ధ భిక్షువు వల్ల ఏమవుతుంది అని పట్టించుకోలేదు ఖిల్జీ. వ్యాధి బాగా పెరిగిపోయింది. విధి లేక రాహుల్ శ్రీభద్రని రప్పించాడు. తనకు మందులేవి వద్దని, తనను తగలకుండా వైద్యం చేయాలని అన్నాడు. రాహుల్ శ్రీభద్ర సరే అని తిరిగి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు అతని చేతులలో ఖిల్జీ వాళ్ళ మత గ్రంథం తీసుకుని వచ్చాడు. దీనిని రోజు ప్రతి పేజీ చదువుకోమని చెప్పాడు. ఖిల్జీ అలానే రోజు ఆ పుస్తకాన్ని త్రిప్పి త్రిప్పి చదవసాగాడు. ఆ పుస్తక పేజీలకు పూసి ఉన్న ఆయుర్వేద మూలికల వల్ల ఖిల్జీ ఆరోగ్యం బాగుపడింది. ఖిల్జీ అహం దెబ్బతినింది.
ఇక్కడి వాళ్లకు ఇంత విజ్ఞానం ఉండటం చూసి సహించలేకపోయాడు. వెంటనే దండెత్తి నలందను ముట్టడించి అందులో ఉన్న పదివేల మంది విద్యార్థులను, రెండు వేల మంది ఉపాధ్యాయులను, అక్కడ ఉన్న అతిథులను అందరినీ తల నరికి చంపి అక్కడే పడవేసి విద్యాలయానికి నిప్పు పెట్టి కాల్చేశాడు. నలంద గ్రంథాలయంలో తొంభై లక్షల పుస్తకాలు మూడు నెలలు మండుతూనే ఉన్నాయి. అలాగే ఎనిమిది తొమ్మిది శతాబ్దాలలో విక్రమశిల, ఉదాంతపురి విశ్వవిద్యాలయాలను కూడా నాశనం చేసి వేలాది మంది విద్యార్థులను, ఉపాధ్యాయులను చంపివేశాడు. పన్నెండవ శతాబ్దంలో మినహజీ సిరాజ్ అనే పర్షియన్ చరిత్రకారుడు తబాకతీ నస్రి అనే తన పుస్తకంలో ఈ విషయాలన్నీ తెలిపాడు. నలంద విద్యాలయం గురించి ఎవరూ పట్టించుకోలేదు, అందరూ మరచిపోయారు. పద్దెనిమిది వందల పదకొండులో త్రవ్వకాలలో బయటపడ్డ బౌద్ధ శిల్పాలు ద్వారా ఇది ఏ ప్రదేశం అయి ఉంటుంది అనుకున్నారు. పద్దెనిమిది వందల అరవై ఒకటిలో బ్రిటిష్ ఇంజనీర్ అలెగ్జాండర్ కన్నింగ్హామ్ జరిపిన త్రవ్వకాలలో రెండు శిలాశాసనాలు దొరికాయి. అప్పుడు ఇవి నలంద విశ్వవిద్యాలయంకు చెందినవని తెలిసింది. రెండు వేల ఆరులో మన మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారు నల నలంద విశ్వవిద్యాలయాన్ని పునర్నిర్మించాలని కోరారు. అటుపై కొంతకాలానికి భారత ప్రభుత్వం బీహార్లోనే నలంద విశ్వవిద్యాలయం నిర్మించారు. రెండు వేల పద్నాలుగు నుంచి విశ్వవిద్యాలయం పునః ప్రారంభమైంది.